ఇంట్లో శ్రీ యంత్రాన్ని ఈ 5 ప్రదేశాల్లో ఉంచితే మీరు పట్టిందల్లా బంగారమే. నేటి కాలంలో చాలా మంది ఆర్థిక, మానసిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. వారి సమస్యల నుంచి బయటపడేందుకు అనేక పరిహారాలు పాటిస్తారు. అందులో ముఖ్యమైనది శ్రీ వాస్తు యంత్రం. ఈ యంత్రాన్ని ఇంట్లో లేదా ఆఫీసులో పెట్టుకుంటే ప్రతికూల శక్తులను అడ్డుకుని సానుకూల వాతావరణాన్ని నెలకొల్పుతుందని భావిస్తారు. ఈ యంత్రం ఆధ్యాత్మిక చింతనను మెరుగుపరుస్తుంది. ఇది మన ఇంట్లో పెట్టుకుంటే పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే ఇన్ని మంచి ప్రభావాలను కలిగించే శ్రీ వాస్తు యంత్రాన్ని ఈ 5 ప్రదేశాల్లో పెట్టాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ఇంట్లో సంపద, శ్రేయస్సు వృద్ధి చెందాలంటే ఇంట్లో శ్రీ యంత్రాన్ని ఎక్కడ ఉంచాలో తెలుసుకోండి. ఈశాన్య మూల. శ్రీ యంత్రాన్ని ఈశాన్య మూలలో ఉంచడం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈశాన్య మూల యంత్ర శక్తిని మరింతగా పెంచుతుంది. ఇంటిలో నివసించే వ్యక్తులకు శ్రేయస్సు, సంపదను పెంపొందిస్తుంది. అనతి కాలంలోనే శ్రీమంతులను చేస్తుంది. అంతేకాదు, ఉన్నతమైన కెరీర్కు బాటలు వేస్తుంది. భవిష్యత్తులో ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. ఇంటి ప్రవేశ ద్వారం. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద శ్రీవాస్తు యంత్రాన్ని ఉంచడం వల్ల ఆర్థిక బలం చేకూరుతుంది. ఈ యంత్రం ప్రతికూల శక్తులు, చెడు ప్రభావాలను తిప్పికొడుతుంది. ఇంటిలోకి శ్రేయస్సును ఆహ్వానిస్తుంది. కెరీర్లో విజయావకాశాలను పెంపొందిస్తుంది. ఇది మరింత సంపన్నమైన జీవనశైలికి బాటలు తెరచి అన్ని రకాల వ్యక్తిగత, వృత్తిగత సమస్యలను దూరం చేస్తుంది. పూజా బలిపీఠం. పూజా బలిపీఠంలో శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టడం వల్ల దాని పవిత్ర శక్తి మరింతగా పెరుగుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. పూజా ఫలాలు దిగ్విజయంగా అందుతాయి. సంపద పెంపొందించడమే కాకుండా విజయాలను చేకూరుస్తుంది. ఇంట్లో నివసించే వారికి ఆందోళనలు తొలగి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. money purse. మనం నిత్యం వెంట తీసుకెళ్లే money పర్స్లో శ్రీవాస్తు యంత్రాన్ని ఉంచడం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. పర్సులో ఎప్పుడూ డబ్బుల కొరత ఉండదు. ఖర్చులు తగ్గి నిధుల ప్రవాహం కొనసాగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. తక్కువ సమయంలోనే ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. సంపన్న శ్రేణిలోకి అడుగు పెడతారు. దక్షిణ ఆగ్నేయ మూల. శ్రీవాస్తు యంత్రాన్ని దక్షిణ ఆగ్నేయ మూల ఉంచడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. వాస్తు యంత్రం గల ఇంట్లో నివసించే వ్యక్తులకు సంపద, శ్రేయస్సు చేకూరుతాయి. ఆదాయం పెరిగి సంపన్నులుగా మారతారు. చేపట్టిన ప్రతి పని విజయవంతమవుతుంది. అంతేకాదు, కెరీర్ అవకాశాలు మెరుగవుతాయి. తక్కువ సమయంలో కెరీర్లో వృద్ధి చెంది ఆర్థికంగా బలోపేతమవుతారు. దక్షిణ ఆగ్నేయ మూల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.